Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. తెలంగాణలో పాశమైలారం అనే ప్రదేశంలో ఒక భారీ విస్ఫోటనం, అంటే భారీ పేలుడు జరిగింది ఒక మందుల తయారీ పరిశ్రమలో. ఏంటి మందుల తయారీ అంటే సిగాచి సిగాచి అనే ఒక కంపెనీ, ఇది గుజరాత్ కేంద్రంగా మహారాష్ట్రలోను తెలంగాణలో ఇది మందుల తయారీ కేంద్రంగా నడుపుతుంది, పరిశ్రమలు నడుపుతుంది. అయితే ఇక్కడ ఈ సిగాచి కంపెనీతో నడపటువంటి ఈ కేంద్రంలో ప్రత్యేకమైన ఒక ముడి పదార్థం నుంచి క్రిస్టలైన్ సెల్యులోజ్ అనే ఒక పదార్థాన్ని తయారు చేస్తారండి. ఈ క్రిస్టలైన్ సెల్యులోజ్ అన్ని మందుల తయారీ కంపెనీలకి వీళ్ళు సప్లై చేస్తున్నారు, ఈ సిగాచి కంపెనీ వాళ్ళు. అయితే ఈ క్రిస్టలైన్ సెల్యులోజ్ తయారీలో రకరకాల ఎక్విప్మెంట్ ఉపయోగిస్తారు ఆ తయారీలో. ఈ ముడి పదార్థం నుంచి ఈ పాశ మైలారంలో ఉన్నటువంటి ఈ పరిశ్రమలో ఒక ఈ ముడి పదార్థం నుంచి క్రిస్టలిన్ సెల్యులోజ్ తయారు చేసే క్రమంలో స్ప్రేయర్ డ్రయర్ ఉంటుందండి. ఆ ముడి పదార్థాన్ని క్లీన్ చేసే ప్రాసెస్ ఉంటుంది. దాన్ని శుద్ధి చేసే ప్రమా ఆ యొక్క ఆ క్రమంలో ఏం జరిగిందంటే విపరీతమైన టెంపరేచర్ పెరుగుతుందండి. అది మనం మరుగుతున్న నీళ్ళు చూసుకున్నాం అనుకోండి, మరుగుతున్న నీళ్ళు సుమారుగా వంద డిగ్రీలు ఉంటుంది అది. అటువంటిది ఆ స్ప్రేయర్ డ్రయర్లో విపరీతమైన హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. ఆ యొక్క వేడి ప్రొడ్యూస్ అయినప్పుడు చుట్టూ కూడా ఆ వేడిని తగ్గించడానికి కూలింగ్ టవర్స్ ఉంటాయండి. ఆ కూలింగ్ టవర్స్ అంటే చల్లబరిచే యంత్రాలు ఉండటం వలన ఈ యొక్క స్ప్రేయర్ డ్రయర్లో కొంత టెంపరేచర్ కంట్రోల్ అవుతుంటుంది. నిపుణులు చెప్పిందంటే ఎందుకు ఈ యొక్క ప్రమాదం జరిగిందంటే ఈ బహుశా స్ప్రేయర్ డ్రయర్ పైన చాలా డస్ట్ అంటే చాలా మట్టి అన్నీ కూడా పెరిగిపోయి ఉంటుంది. దాన్ని వీళ్ళు క్లీన్ చేయలేదేమో. క్లీన్ చేయకపోతే ఏమవుతుంది, లోపల ప్రొడ్యూస్ అయినటువంటి హీటు, వచ్చిన హీటు అంటే మరుగుతున్న నీళ్ళు వంద డిగ్రీలు అయితే దానికి పదింతలు, పది రెట్లు అంటే సుమారుగా తొమ్మిది వందల నుంచి వెయ్యి రెట్లు, అంటే తొమ్మిది వందల నుంచి వెయ్యి డిగ్రీల హీట్ ప్రొడ్యూస్ అయిందండి ఇది. ఆ యొక్క వేడికి ఈ స్ప్రేయర్ డ్రయర్ కూలింగ్ తీసుకోలే లేకపోయింది, కంట్రోల్ చేసుకోలేకపోయింది. అంటే దాని మీద క్లీన్ చేయలేదు ప్రాసెస్. ఆ స్ప్రే డ్రైయర్ మీద మట్టి లేదంటే చెత్త అంతా ఉండటం వలన అది క్లీన్ చేయలేదు కాబట్టి, ఆ యొక్క చల్లబడలేదు కాబట్టి ఆ హీట్ని కంట్రోల్ చేసి ఉండలేకపోవచ్చు, దాంతో ఇది పేలింది అని చెప్తున్నారండి. అంటే ఎంత తీవ్రత ఉందంటే పెద్ద పెద్ద పిల్లర్స్ కూడా కూలిపోయినాయి అంటే చూసుకోండి. ఇది సుమారుగా ఆ టైంలో నూట యాభై మంది నుంచి రెండు వందల మంది వరకు పనిచేస్తుంటారు, రకరకాల పనులు ఉంటాయి.
ఆ వైస్ ప్రెసిడెంట్ అంటే అంటే ఆ సిగాచి పరిశ్రమ యొక్క వైస్ ప్రెసిడెంటు పైనుంచి అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ నుంచి కిందకు దిగుతుంటే ఈ పేలుడు సంభవిస్తే అవంతా కూడా ఆయన ముక్కలు ముక్కలుగా ఎగిరిపడ్డాడటండి ఆ వైస్ ప్రెసిడెంట్. ఏం జరిగింది శబ్దం అని పక్కన బిల్డింగ్లో చూసిన లోపల వాళ్ళు కూడా ఫైర్ అయిపోయారు, అంటే వాళ్ళు కూడా తగలబడిపోయారండి. అంటే ఎంత తీవ్రత ఉండి ఉంటుందో ఊహించుకోవచ్చు. అంటే ఇంత ప్రమాదం జరుగుతుందంటే అసలు జనరల్గా వాళ్ళు రోజు తనిఖీలు ఉంటాయి, వారపు ఉంటాయి, నెలలో ప్రతి నెలకు ఒకసారి చూడేది, సంవత్సరానికి ఒకసారి తనిఖీలు ఉంటాయండి. అంటే ఇవన్నీ కూడా ఎవరి బాధ్యత వాళ్ళు. ఎంత చిన్న లోపం ఉన్నా సరే ఇటువంటి పరిశ్రమల్లో ఆ చిన్న లోపమే పెద్ద ఒక ప్రమాదంగా సంభవించవచ్చు. ఇప్పుడు ఆ యొక్క మృతదేహాలు ఎంతమంది అంటే చాలామంది గాయపడ్డారు, ఒక నలభై మంది చనిపోయినట్టుగా చెప్తున్నారండి వార్తలు. మళ్ళీ ఆ నలభై మంది కూడా వాళ్ళ యొక్క మృతదేహాలని గుర్తుపట్టలేనంతగా అవి ఉన్నాయి. ఎక్కువగా ఇక్కడ పనిచేసే వాళ్ళు ఉత్తరాది నుంచి వచ్చిన వాళ్ళు, అంటే అలాగే ఒరిస్సా నుంచి, బీహార్ నుంచి వచ్చిన కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు. మరి అటువంటిది వాళ్ళు మృతదేహాలని అంటే ఎంతో కొంత నష్టపరిహారం చెల్లిస్తారు. తెలంగాణ మంత్రులు రాజనరసింహ గారు, వివేక్ గారు ఆధ్వర్యంలో ఆ జిల్లా కలెక్టరు, అలాగే మొత్తం ఎన్డీఆర్ఎఫ్ బృందం వీళ్ళందరూ కూడా రిలీఫ్ అంటే ఆ వెంటనే ఆ యొక్క చర్యలు తీసుకుంటున్నారు. ఆ యొక్క దాన్ని నిర్మూలించటం, ఆ యొక్క అంటే మృతదేహాన్ని బయటికి వెలికి తీయటం చూస్తుంటే చాలా కష్టతరంగా ఉంది. ఎందువల్ల కష్టతరంగా ఉంది? మామూలు ప్రమాదాలకి ఈ కెమికల్స్ దానికి విపరీత విపరీతమైన ఘాటు ఉంటుందండి. ఇది ఆ శవాల యొక్క బయట తీస్తుంటే అదొక ఒక రకమైన భరించలేనంత వాసన, అసలు అది తట్టుకున్న ఒక ఘాటు వాసన కూడా వస్తుంది. అది అంత కెమికల్ అక్కడ ఉండటం వలన చాలా కష్టతరంగా మారిందని చెప్పేసి చెప్తున్నారు అక్కడ ఉన్న ఎన్డీఆర్ఎఫ్ బృందాలు. ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి అంటే సెక్యూరిటీ చెకింగ్, నేను చెప్పినట్టు ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలండి. ఇది ఏ దేశమైనా ఆ యొక్క దేశం పరిశ్రమలు నెలకొల్పి అవి దానివలన పరిశ్రమలు ఆ యొక్క దేశ ప్రగతి ఎలా ఉంటుంది, పరిశ్రమలు ఆధారపడి ఉంటుంది. మరి ఇటువంటి ప్రమాదాలు జరిగే పరిశ్రమలు ఉండొచ్చా? ఉండాలి, తప్పదు. మరి పరిశ్రమలకు కావాల్సింది ముడి పదార్థం, అది సెల్యులోజ్, క్రిస్టలిన్ సెల్యులోజ్ తయారీకి, అది అన్ని ట్యాబ్లెట్స్ తయారీకి ఇది పనిచేస్తుంది ఇది. మరి ఇటువంటి పరిస్థితుల్లో మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రతి ఒక్కరూ ఉన్నతాధికారుల నుంచి ఫస్ట్ ఉద్యోగస్తుల నుంచి ప్రతి ఒక్కరు కూడా భద్రతా చర్యలు తీసుకోవాలండి. అది నేను చెప్పినట్టు రోజువారీ తనిఖీలు పర్ఫెక్ట్గా చేయాలి, వారపు తనిఖీలు, నెల రోజు చేయవలసిన తనిఖీలు, నెల ఇది సెక్యూరిటీ చెకింగ్ అంటే అది సెక్యూరిటీ ఆడిటింగ్ సంవత్సరానిగా చేసేది. ఏదో తూతూ మంత్రం ఏదో నామినల్గా చేయకుండా పెర్ఫెక్ట్గా ఆ కంపెనీ వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి. అమ్మ దీనివలన ఇదిగోండి ఇవి ఈ ప్రమాదం జరిగే అవకాశం ఉంది, మీరు దీనికి నివారణ చర్యలు మీరు తీసుకోవాలి, దీని అంత భద్రతా చర్యలు తీసుకోవాలన్నప్పుడు అది ఖర్చుతో కూడిన పని, ఏమా అది కష్టం అని అనుకోకుండా అలా వాళ్ళు చెప్పినట్టు చేయాలి. ఆ భద్రతా నిపుణులు చెప్పినట్టు ఆ సెక్యూరిటీ ఆడిటింగ్ జరిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తే అది చేసినట్లయితే ఇటువంటి ప్రమాదాలు జరగవు అని చెప్పేసి నిపుణులు చెప్తున్నారండి. ఏదేమైనా ఇటువంటివి చాలా బాధాకరమైనదండి. ఆ యొక్క అంటే సుమారు ఒక నలభై మంది చనిపోయి ఉంటారు, ఎంతోమంది గాయపడ్డారు, వాళ్ళ కుటుంబాలు ఇవన్నీ కూడా ఎంత ఆధారపడి ఉంటాయి, నష్టపరిహారం ఇస్తారు. కానీ పోయిన ప్రాణాలు తిరిగి రావని సంగతి మనకు తెలుసు. వాళ్ళ మీద ఆధారపడిన కుటుంబాలు ఉంటాయి, తల్లిదండ్రులు ఉంటారు, భార్య పిల్లలు ఉంటారు, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయండి. ఇది అందువలన ఎవరైనా సరే ఈ యొక్క పరిశ్రమ నడిపే వాళ్ళు ఓనర్స్ కానీ, అధికారులు కానీ, వర్కర్లు కానీ ప్రతి ఒక్కరు బాధ్యతాయుతంగా వర్క్ చేయాలి. వాళ్ళు ఈ యొక్క పరిశ్రమల్ని ఒక భద్రతగా జాగ్రత్తగా నడిపే విధంగా వాళ్ళు ప్రయత్నం చేయాలి. ఈ యొక్క సంఘటనకి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ గారు, అందరూ ముఖ్యమంత్రులు కూడా తమ ప్రగాఢ సంతాపాన్ని ఆ మృతుల కుటుంబాలకు తెలియజేశారండి. ఏదేమైనా ఇటువంటివి జరగకూడదని ఆశిద్దాం.